కాంగ్రెస్ పార్టీ బోధన్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ సత్యనారాయణ గౌడ్ ఆధ్వర్యంలో బోధన్ పట్టణంలోని 1వ వార్డులో ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలదండలు వేసి పాదయాత్రతో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు పాషా మొయినుద్దీన్, మాజీ మున్సిపల్ చైర్మన్ ఎల్లయ్య, కౌన్సిలర్ శరత్ రెడ్డి, తలారి నవీన్, గుండెటి రాములు, చిరంజీవి, బద్దారావు, ధనంజయ రెడ్డి, సాయిలు, బడు తదితరులు పాల్గొన్నారు.
బాపు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
భర్తీపూర్ ఉందంట ప్రోగ్రాం, అందుకోసం.
Thank you.
సరే.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్. జై బాపు.
అందరు నలుగురు ఆడవాళ్ళకి.
జై సంవిధాన్. రాజ్యాంగాన్ని, సంవిధాన్ను కాపాడదాం. సంవిధాన్ను కాపాడదాం. సంవిధాన్ను కాపాడదాం. సంవిధాన్ను కాపాడదాం. జై బాపు.
జై బాపు.
జై భీమ్. జై భీమ్. జై బాపు. జై సంవిధాన్.
టౌన్లో, బోధన్ నియోజకవర్గం టౌన్లో ఈరోజు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ఏఐసిసి పిలుపు మేరకు, మన రాష్ట్ర పిసిసి కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని మొత్తం తెలంగాణ వ్యాప్తంగా మనం మేము సెకండ్ స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఇది 11వ తారీఖు వరకు ప్రతి గ్రామ గ్రామాన ఇంటింటికి మండల హెడ్ క్వార్టర్లో ఒక మీటింగ్ పెట్టుకుంటూ, టౌన్లో, మున్సిపల్ టౌన్లో ఒక మీటింగ్ పెట్టుకుంటూ, అలాగే ఇంకోటి నిజామాబాద్ అర్బన్లో కూడా 60 డివిజన్లకు ప్లస్ ఈ నియోజకవర్గానికి రెండింటికి నాకు అబ్జర్వర్గా, ఇన్ఛార్జ్గా ఇచ్చారు. ఆ కార్యక్రమంకు భాగంగా ఈరోజు బోధన్కు రావడం జరిగింది. ఇప్పుడే మనం ప్రతిజ్ఞ చేసుకొని మా పాదయాత్రను కంటిన్యూషన్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అందరికీ ఇక్కడ వచ్చిన కార్యక్రమం ధన్యవాదాలు, పెద్దోళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కాంగ్రెస్ పార్టీ అమలు చేసిన అన్ని 6 గ్యారంటీల్లో 50% అమలు చేసింది కదా. 200 యూనిట్లు ఫ్రీ వస్తుంది కదా, బస్సు ప్రయాణం ఫ్రీ. అదే కానీ చెప్పడం అక్క. అందుకోసం చెప్తా. అట్లా.
మీరు కొద్దిగా అర్థమైతే చూస్తే మీరు వాళ్ళకి చెప్పగలుగుతారు.
సరేనా? మోటివేషన్ చేస్తారమ్మా.
చెప్పండి అమ్మా.
సరేనా?
ఓకే కాదమ్మా, ఇది ఎప్పటి, ఎందుకంటే నువ్వు ఎస్టీవి కాబట్టి మా వాళ్ళ మేము కూడా ఎస్టీ కాబట్టి రాజ్యాంగం పోతే మనకు నరక యాతన.